idtv మన ఉనికి మన వాణి.
సౌత్ ఇండస్ట్రీలో ఇప్పుడు మోస్ట్ అవైటెడ్ చిత్రాల the goat ఒకటి. కోలీవుడ్ స్టార్ విజయ్ దళపతి నటించిన ఈ సినిమా విడుదలకు ముందే బాక్సాఫీస్ను షేక్ చేస్తుంది. సెప్టెంబర్ ఐదున విడుదల కానుంది. ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్స్ ప్రారంభం కాగా బాక్సాఫీస్ వద్ద రికార్డులు బద్దలు కొడుతోంది. అయితే ఈ సినిమాకు అంతగా ప్రమోషన్స్ కూడా చేయలేదు చిత్ర యూనిట్. ఓవైపు హీరో విజయ్ తన రాజకీయ పార్టీ పనుల్లో బిజీగా ఉండడం, మరోవైపు మూవీ టీం కూడా అంతగా ప్రచార కార్యక్రమాలపై పెద్ద దృష్టి సారించలేదు. కానీ విడుదలకు రెండు రోజుల ముందే బాక్సాఫీస్ రికార్డ్స్ బ్రేక్ చేస్తూ ప్రభంజనం సృష్టిస్తోంది ఈ చిత్రం. డైరెక్టర్ వెంకట్ ప్రభు దర్శకత్వం వహించిన ఈ సినిమా కోసం దళపతి ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అంతేకాదు, కలెక్షన్స్ పరంగా ఈ మూవీ లియో చిత్రాన్ని మించిపోతుందని అంచనా వేస్తున్నారు. బయటకు వస్తున్న అడ్వాన్స్ బుకింగ్ లెక్కల ప్రకారం ఈ చిత్రానికి భారీ ఓపెనింగ్స్ వస్తాయని అంచనా వేస్తున్నారు. ఈ సినిమా ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్స్ లో పన్నెండు పాయింట్ ఎనిమిది రెండు కోట్లకు పైగా వసూళ్లు రాబట్టింది. కమల్ హాసన్ నటించిన ఇండియన్ టూ రికార్డు బ్రేక్ చేసింది. Indian two cinema advance bookings కేవలం పదకొండు పాయింట్ రెండు సున్నా కోట్ల రూపాయలు మాత్రమే రాబట్టింది. అయితే ప్రస్తుతం వినిపిస్తున్న లెక్కల ప్రకారం మొదటి రోజే గోట్ చిత్రం పద్నాలుగు కోట్ల కంటే ఎక్కువగానే వసూలు చేసే అవకాశం ఉందట. ఇందులో ఇందులో పదకొండు కోట్లకు పైగా టికెట్లు తమిళ ఏరియా నుంచి మాత్రమే కొనుగోలు చేయగా రెండు వందల ఎనిమిదికి టికెట్లు విక్రయిస్తుండగా తెలుగు రాష్ట్రాల్లో ఏడు లక్షల టికెట్లు వచ్చాయి. గోట్ ఐమాక్స్ ద్వారా రెండు లక్షలకు పైగా సంపాదించింది. అంతర్జాతీయ మార్కెట్ విషయానికి వస్తే ఈ మూవీ అడ్వాన్స్ బుకింగ్ ద్వారా పదహారు కోట్ల రూపాయలకు పైగా రాబట్టింది. ఈ చిత్రం తమిళంతో పాటు తెలుగు, హిందీ రెండు భాషల్లోనూ విడుదల కానుంది. ఈ చిత్రంలో మీనాక్షి చౌదరి, మాళవిక శర్మ హీరోయిన్లుగా నటించారు.